అశోకుని 14 శిలాశాసనాలు చాలా ఇంపార్టెంట్. ఏ శాసనం ఏం తెలిపిందో చూద్దాం. మొదటి శాసనం జీవహింస, జీవులను హింసించకూడదు, జంతు బలులు నిషేధం. 2 ప్రజా సంక్షేమం, మొక్కలు నాటించాలి, రహదారులు నిర్మించాలి, ఆనకట్టలు నిర్మించాలి. 3 బ్రాహ్మణులను గౌరవించాలి. 4 హింస వీడాలి, హింస వీడి అహింసను చేపట్టాలి. 5 ఖైదీలకు క్షమాభిక్ష. అశోకుడు తన పట్టాభిషేక దినోత్సవంన ప్రతి సంవత్సరం ఖైదీలకు క్షమాభిక్ష ఇస్తాడు. 6 ప్రజలు కన్నబిడ్డ లాంటి వాళ్ళని చెప్పాడు. 7 ప్రజల సంతోషం సామరస్యం ఉండాలి ప్రజలందరూ అని చెప్పాడు. 8 దమ్మయాత్రలు, దమ్మ అంటే ధర్మం. 9 దమ్మ పాటించాలి, ధర్మ పాటించాలి. 10 దమ్మ నిర్వచనం, ధర్మం అంటే ఏంటి, దమ్మం అంటే ఏంటి నిర్వచనం. 11 దమ్మ వివరణ, దమ్మ అంటే ఏంటి, సంస్కృతంలో దమ్మ అంటే ధర్మం. 12 సహజీవనం, ప్రజలందరూ శాంతియుతంగా సహజీవనం చేయాలి. 13 కళింగ యుద్ధం గురించి వివరించాడు, ఇది అతి పెద్ద శాసనం. 14 ఆదేశాలు, ఇవన్నీ శిలలపై నిర్మించాలని ఆదేశాలు.